మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. మంత్రి శ్రీధర్ బాబు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని తెలంగాణ IT పురపాలక శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మేడ్చల్ పట్టణంలోని ఫంక్షన్ హాల్లో నియోజకవర్గంలో 5 మండలాల లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు.
ఇలా చేసి
కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను కూడా మండలి chief whip Mahender Reddy, collector Manu చౌదరితో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని చెప్పారు. ముఖ్యంగా పేదవాడు ఆత్మగౌరవంతో బతికేలా రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని చెప్పారు. మొత్తంగా ఇక్కడ 40,000 రేషన్ కార్డులు అయితే అందించామని, మరో 60,000 రేషన్ కార్డుల దరఖాస్తుల పరిశీలన పూర్తవగానే అందజేస్తామన్నారు. ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి హయాంలో మీ సేవా కేంద్రాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగిన రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు నెరవేర్చడంలో సఫలీకృతమయ్యామని, తొందరలోనే మనం చూసుకుంటే మహిళలకు సంబంధించి కూడా కార్యక్రమం, మహిళలకు నెలకు 2500 ఏదైతే ఉందో ఆ కార్యక్రమం కూడా తొందరలో ప్రారంభమవుద్దని చెప్పేసి తెలియజేశారనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.